శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో శ్రీరామ నామస్మరణతో పట్టణం మారుమ్రోగింది. పట్టణంలో మెయిన్ బజార్లోని జ్యువెలరీ షాపులు యాజమాన్యం వారు స్వచ్ఛందంగా షాపులు బంద్ చేసి శ్రీరామ భజన పాటలతో ర్యాలీగా ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నంబూరి శంకర్ మాట్లాడుతూ, యావత్ భారతదేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఎదురు చూస్తున్న అయోధ్యలోని భవ్యరామ మందిరంలో బాలరాముడి విగ్రహం ప్రతిష్ఠ ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో కన్నుల పండగగా జరిగిందని, ఈ సందర్భంగా హిందూపురం నుంచి హిందూ కుటుంబ సభ్యుల అందరి తరఫున నరేంద్ర మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాబులాల్ జైన్, కట్టా అర్జున్, కట్టా ప్రశాంత్, కట్టా హర్ష, నంబూరి విష్ణు, నంబూరి సుమంత్, మెయిన్ బజార్ జ్యువెలరీ షాప్ల యాజమాన్యం వారు తదితరులు పాల్గొన్నారు.
అయోధ్య రామ మందిరం నిర్మాణం 12 గంటల 32 నిమిషాలు. దాన్ని ముగిస్తూ జ్యువెలర్స్, మార్వాడీస్, ఆచార్లు అందరూ ప్రసాద వినియోగం, తర్వాత బంద్ చేసి, క్వశ్చన్ తీసి అన్ని కార్యక్రమాలు పెట్టుకున్నాం. మీరందరూ సహకరిస్తున్న దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.